ఈ ఏడాది సెప్టెంబర్ 21 ఆదివారం సంపూర్ణ సూర్యగ్రహణం నిజమేనా? ఏ రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఎవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ ఏడాది సెప్టెంబర్ 21వ తేదీన ఎలాంటి గ్రహణం లేదని చెబుతున్నారు పండితులు. మన పంచాంగంలో చంద్రమానం ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది. 2025లో ఇదే ఆఖరి గ్రహణం. వచ్చే సంవత్సరం మార్చి వరకు ఎలాంటి గ్రహణాలు లేవని చెబుతున్నారు పండితులు. ఈ సూర్యగ్రహణం పశ్చిమాసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా దేశాలలో కనిపిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మనకు గ్రహణమే లేనప్పుడు ఎలాంటి నియమాలు, జాగ్రత్తలు పాటించాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ దేవతారాధన, నిత్యక్రియలు యథావిధిగా చేసుకోవచ్చు. ఆహారం కూడా తీసుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహమూ లేదు. బయట సామాజిక మాధ్యమాలలో వచ్చే వదంతులు, తప్పుడు ప్రచారం నమ్మవద్దని మనవి. అలాగే కొన్ని రాసుల వారు గ్రహణ ప్రభావం తమపై ఉందని భయాందోళనకు గురవుతున్నారు. సాధారణంగా గోచారం రీత్యా కలిగే ప్రభావమే తప్ప మరి ఎలాంటి ప్రభావాలు చూపవని తెలియజేస్తూ స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.